మా కర్నూలు జిల్లా ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ తరఫున అలాగే నాకు గత మూడు రోజుల నుంచి పట్టణ మట్టెల్లో చుట్టుపక్కల పల్లె నుంచి వచ్చేటటువంటి చాలా మంది వ్యాపారాలకు వచ్చిన అపేర్ ఎస్కేషర్ కర్నూలు డిస్ట్రిక్ట్ ఎమ్మెల్యూరు మాధు గత పదహైదు రోజుల నుంచి కురిసినటువంటి పెద్ద పెద్ద వర్షాలకు ఈ వరద బీభత్సంకు మరి రాష్ట్రంలో విజయవాడ అయితేనేమి కాకినాడ అయితేనేమి పరిసర ప్రాంతాల్లో వరద నీటికి ఎన్నో కుటుంబాలు అతలాకుతలమై మనము టీవీల వార్తలు పేపర్ రూపంగా మనం చూస్తున్నాము మరి రాష్ట్ర ప్రభుత్వము తన వంతు సాయంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఎన్నో రకరకాలుగా ప్రభుత్వం కూడా సేవల్లో నిమగ్నమైంది మా వంతు ఈ విధంగా టీవీలో చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏపీడబ్ల్యూజీఎఫ్ తరఫున ఏపీడబ్ల్యూ సారీ ఏపీడబ్ల్యూజిఎఫ్ తరఫున మా యూనియన్ తరఫున ముఖ్యంగా ఇటువంటి ఫ్లడ్కి సంబంధించి ఎన్నో జాగ్రత్తలు తీసుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి మా వంతు సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మా కర్నూలు జిల్లా బెంగళూరులో మా జర్నలిస్ట్ యూనియన్ ఏపీడబ్ల్యూజీఎఫ్ తరఫున ఈ విధంగా గత మూడు రోజుల నుంచి ఎమ్మెంగనూరులోని ముఖ్య కూడేళ్ళలో మేము విరాళ విరాళాలని కలెక్ట్ చేయడానికి కార్యక్రమం నిర్వహించుకున్నాము అందులో భాగంగా మా ఎమ్మెల్యూ నియోజకవర్గంలో మా పట్టణానికి పక్కన చుట్టుపక్కల పల్లెల్లో చాలామంది ఆ పల్లెటూరుకి సంబంధించిన ప్రజలు ఎమ్మెల్యూ టౌన్లో రావడం ఏదైనా వాళ్ళు చాలా సేవలకి కోసం వాళ్ళు వివరాలు ఇస్తూ విరాళాలు ఇస్తుంటే మేము సేకరణ చేసుకుంటూ ఈరోజు మూడు రోజుల తర్వాత ఎమ్మెల్యూర్ పట్టణానికి సంబంధించి ప్రతి షాప్కి తిరిగి కూడా మా ఏపీడబ్ల్యూ జీఎఫ్ యూనింగ్ తరఫున ఫిరాలు సేకరణ చేసుకుంటున్నాము మంచి రెస్పాన్స్తో ప్రతి ఒక్కరి సేవా దృక్పథంతో అక్కడి వరదలో ప్రజలకు ఒక ఒక్కసారి అన్నం పెట్టడానికి ఒక గుక్క నీళ్ళను తాపాలనే ఉద్దేశంతో ప్రజలు కూడా సేవల్లో నిమగ్నమైనారు సో ఇటువంటి సేవలు ప్రతి ఒక్కరికి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను ఈ విపత్తు అనేది చెప్పిరాదు రేపు ఈరోజు వాళ్లకు పొద్దున మనకు కూడా రావచ్చు సో మనం ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఉంటేనే మనం భారతదేశం అని మరి గట్టిగా చెప్పదనే విషయం ఇది మరి ఇంతకుముందు కరోనా సిచ్యువేషన్లో కూడా అటువంటి ప్రాణాంతకరమైన వ్యాధుల్లో ఉన్నప్పుడు కూడా జర్నలిస్టులు ఎంతో సహకారం చేశారు జర్నలిస్టులు ప్రజలకు ప్రభుత్వాలకు వారదులకు కాదు సేవకులు కూడా ప్రభుత్వలకు ఇంకొకసారి సేవకులు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాము మరి ఎక్కడైనా ఉంటే కూడా సేవలు ఈ విధంగా చేసుకుంటూ ముందుకు సాగలం కోరుకుంటున్నాను నాకు ఈ జర్నలిస్టుల సోదరులైతేనేమి నా మిత్రులైతేనేమి నా సోషల్ వర్కర్లు గద్దగిరి మరి అన్వర్ భాషా మరి షాయిద్ ఈ విధంగా రఘు అనే అబ్బాయిలు నాకు ఈ విద్యా సంఘం నాయకులు తోటి విద్యార్థులుగా వాళ్ళు కొంతమంది యువకులు నాకు ఈ విధంగా సహకారం చేస్తూ ముందుకు తీసుకుపోతూ ఇటువంటి సేవల్ని మరింత ముందుకు తీసుకుపోతూ ఈ సేవల్ని అనంతరం వరకు చూసుకోవాలని చెప్పి అందరూ సేవలను నిమగ్నం కావాలని చెప్పి సందర్భం కోరుకుంటూ సెలవు ఇచ్చుకోండి థ్యాంక్ యూ